రోజు దేవుని మాట కీర్తన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొంచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనంగా నుండకుము. నా ప్రభువా, నాకు దూరముగా నుండకుము. నాకు న్యాయం తీర్చుటకు మేలుకొనుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. ఇది ఎవరు చెప్తున్న మాట? ఎవరు మాట్లాడుతున్న మాట? దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట. మరి దావీదుకు ఉన్న అనుభవం మన జీవితాల్లో కూడా చాలామందికి ఉంటుంది. ఎందులో? మన శత్రువులు మనల్ని గూర్చి దూషించే విషయంలో, మనల్ని తిట్టడానికైనా, వారు దూషించడానికైనా, వారు సంభాషించుకోవడానికైనా వారి యొక్క నోరు ఎలా తెరుస్తున్నారంట? పెద్దదిగా తెరుచుకొంచున్నారంట. దేనికి? దూషించడానికి. వీరి పని అయిపోయింది, నీ వల్ల ఏం ప్రయోజనం ఉంది, నీ వల్ల మాకు ఏ లాభం ఉంది, నువ్వు ఎందుకు ఇక ఇక్కడ ఉండడం ఎందుకు అని వారు ఏమంటున్నారంట? దూషిస్తున్నారంట. వారి నోరు ఎలా తెరుస్తున్నారు? చిన్నదిగా కాదు, పెద్దగా పెద్దదిగా తెరుచుకొంచున్నారు అంట. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారంట. ఇటువంటి శత్రువులు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో, కొంతమంది జీవితాల్లో కొంతమందికి అనుభవం ఉన్న అనుభవం ఉన్న విషయం ఇది. ఈ అనుభవం చాలా భయంకరంగా ఉంటుంది. ఇతరుల యొక్క దూషణ, దూషించే విషయంలో వారు నోరు పెద్దదిగా తెరుచుకొని దూషించేవారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారు ఏం చేస్తున్నారు? యెహోవా ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అను అనుచున్నారంట. పరిస్థితులు దిగజారినప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు దూషించడానికే నోరు పెద్దదిగా చేసుకొని వారు దూషించే పరిస్థితి పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనంగా నుండకుము. ఇది దావీదు పలుకుతున్న మాట. దావీదు జీవితంలోనే కాదు, కొందరి జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. కొంతమంది జీవితంలో అటువంటి అనుభవం వారికి తెలియదు, కొంతమందికి మాత్రం అనుభవమే. నా జీవితంలో కూడా నాకు అనుభవమే. వారు నోరు పెద్దదిగా తెరుచుకొని ఏం చేస్తారు? దూషిస్తూ ఉంటారు. దూషించే పరిస్థితి పరిస్థితి కూడా మనకు విజయానికి సంకేతమే, విజయ బాటకు అది నిదర్శనమే. ఎందుకు? బలమైన దేవుడు ఉన్నాడు, నిన్ను దూషిస్తూ ఉంటే, నోరు పెద్దదిగా తెరుచుకొని మాట్లాడుతూ ఉంటే ఆయన చూసి సహించే దేవుడు ఏమాత్రము కాదు. భక్తుడు అంటున్నాడు ఇక్కడ, యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయం తీర్చుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము.
నా ప్రభువా నాకు దూరంగా నుండకుము, యెహోవా నీకే కనబడుచున్నది కదా, మౌనంగా నుండకుము. ఇది ఎవరికి కనబడాలి? ఇతరులకు కనబడ అవసరం లేదు. అలాగే మేము నోరు తెరవట్లేదు, మౌనంగా ఉంటున్నాము, మేము దూషించడం లేదని వారు ఇతరుల ముందు నటించవచ్చు, ఇతరుల ముందు ఆప్యాయంగా నటించవచ్చు. కానీ ఎవరు కనబడుతున్నది? దేవుడికే కనబడుతుందంట. మౌనంగా నుండకుము అని దేవుడు దావీదు అంటున్నాడు దేవుణ్ణి. దేవుడు మౌనంగా ఉండే దేవుడా? ఏమాత్రము మౌనంగా ఉండే దేవుడు కాదు. నువ్వు తిట్టిన తర్వాత ఎన్ని ఆయింట్మెంట్లు రాసినా ఆ తిట్లు మాత్రం, ఆ మాటలు మాత్రం ఆయన దృష్టిలో ఆయన ఒక ఇప్పుడు డబ్బులు డిబ్బీలో వేసినట్టు అవన్నీ ఒకదాని వెంబడి ఒకటి అవి అక్కడ లెక్క పెట్టి ఉంటాయి. అందులో నువ్వు మర్చిపోతావు, నేను మర్చిపోతాం, కానీ దేవుడు మాత్రం మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ప్రతి మాటను గుర్తుపెట్టుకునే దేవుడు. ఆ మాటకు ఏం చేయాలి? లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. మరి ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఎప్పుడైనా సరే ఇటువంటి అనుభవం ఎదురైనప్పుడు ఏమాత్రం కృంగిపోనవసరం లేదు. ఎందుకు? ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు. వారు దూషించడానికే నోరు పెద్దదిగా తెరిచినప్పుడు నువ్వు సంతోషించాలి, నువ్వు ఆనందించాలి. దేవుడు కృప నాకు ఎంతో సమీపంగా ఉంది, ఆయన యొక్క రెక్కల ఆశ నీడలో నాకు ఆశ్రయం కలుగుతుంది, దేవుడు నాకు ఈ రీతిగా అనుమతించాడు, నేను ధన్యురాలిని, ధన్యుని అని నువ్వు సంతోషపడాలి. వారు పెద్దగా నోరు తెరిచారని మనం కూడా నోరు పెద్దగా తెరవకూడదు. వారి నోటిని, వారి యొక్క నోటిలో నుండి వచ్చే మాటల్ని ఆయన చూసుకుంటాడు. నా ప్రభువా నాకు దూరంగా నుండకుము. ఆయన దూరంగా ఉండే దేవుడు కాదు, న్యాయం తీర్చుటకు ఆయన సమీపంగా ఉండే దేవుడు. ఆయన మన పక్షమున వ్యాజ్యమాడుటకు లేచే దేవుడు. నీ నీతిని బట్టి, ఎవరి నీతి? మన దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన నీతిమంతుని యొక్క ముఖదర్శనం చేసుకుంటూ ఆ నీతి మార్గంలో నడుస్తున్నాం కాబట్టి ఆయన యొక్క నీతిని బట్టి మనకు కార్యాలు న్యాయం తీర్చే దేవుడుగా ఉన్నాడు. వారు మనల్ని బట్టి వారు సంతోషించే పరిస్థితిలో ఏమాత్రం ఉండరు. ప్రతి మాటకు లెక్క చెప్తాడు దేవుడు. ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. నిన్ను నీకు వినపడకుండా తిట్టినా, వినపడేటట్టు తిట్టినా, తిడతాను తిడతానని తిట్టినా దేవునికి వందనాలు. ఆయన త్వరగా కార్యం చేస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీ శత్రువును దూరంగా తరుముతాడు, నీ శత్రువును క్షీణింపజేస్తాడు. నువ్వు దేవుని వైపు చూస్తూ సమాధానం కలిగిన దేవుని, నేను వాదా వాదార్చే దేవుని, నిన్ను ఆదరించే దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపో. నీ శత్రువు క్షీణింప క్షీణింప దేవుడు క్షీణింపజేసే సమయం దగ్గరికి వచ్చింది.
అది ఎంత నోరు, ఆ శత్రువు నోరు పెద్దగా తెరుచుకొని నిన్ను దూషించినా ఆ నోరు ఏమవుతుంది? చిన్నదైపోతుంది, లేవలేని పరిస్థితిలో మూలన ఉంటుంది. ఇది నిజం. దేవుడు సహించే దేవుడు కాదు. నువ్వు బాధపడుతుంటే సంతోషించే దేవుడు ఏమాత్రం కాదు. చూసి ఆయన ఓర్చుకోలేడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. దూషించడానికే ప్రభు నోరు పెద్దగా తెరిచే ప్రతి పరిస్థితిని చూస్తూ తండ్రి నీ బిడ్డలైన వారికి సమాధానం ఇచ్చి ప్రభు నాయన శత్రువును క్షీణింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు మౌనంగా నుండే దేవుడు కాదయ్యా, శత్రువుని క్షీణింపజేసే దేవుడు అయ్యా. నీ బిడ్డలైన వారిని ప్రభు నాయన తండ్రి కాపాడే దేవుడుగా ఉన్నావయ్యా. వారి యొక్క బాధను చూసి తండ్రి నాయన సంతోషించే దేవుడు కాదయ్యా. ఎంతగానో బాధపడుతున్నావయ్యా తండ్రి. శత్రువును ప్రభు నాయన తరిమి వేయడానికి తండ్రి నువ్వు ప్రభు నాయన నువ్వు కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకో తండ్రి. ఎవరైతే ప్రభు నాయన వాక్యం వింటున్నా మాకు ఇటువంటి అనుభవం ఉందో ప్రభా, చిన్న సమస్యన పెద్ద సమస్యన ప్రభా నాయన తండ్రి నాయన మా పరిస్థితులను బట్టి దూషించేవారు ఎవరున్నప్పటికీ ప్రభా తండ్రి నాయన వారిని ప్రభా నాయన ప్రక్కకు తొలగిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ శత్రువు ప్రభా తండ్రి వారిలో ప్రవేశించి ప్రభా నాయన ఎంతగానో ప్ర బాధ పెట్టే ప్రతి పరిస్థితిపై విజయం ఇచ్చి నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.